Hi, welcome to View Point. ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన ప్రాంతాలంటే మనకి వెంటనే ఠక్మని గుర్తొచ్చేవి ఒకటి రాయలసీమ, రెండు ఉత్తరాంధ్ర. ఆల్రెడీ కోస్తా డెవలప్ అయిన ప్రాంతంగా మొదటి నుంచి ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కోస్తా డెవలప్ అయిన ప్రాంతంగా ఉంది. కోస్తాలో అనేక మంది రాజకీయ అవగాహన కలిగిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, వ్యవహారం నడపగలిగిన సామ సమర్థులు ఉన్నారు, పంటలు బాగా పండుతాయి, బాగా సంపన్న శ్రేణి ఉంది. అక్కడి నుంచి దేశ విదేశాలకు వెళ్ళారు, వ్యాపారాలు చేసుకున్నారు, వ్యవహారాలు చేశారు. రాజకీయంగా అక్కడి నుంచి ముఖ్యమంత్రులు తక్కువైనా కానీ మొత్తం రాజకీయాన్ని శాసించేది కోస్తాంధ్ర అనే చెప్పాలి. అక్కడి నుంచి కోస్తాంధ్ర నుంచి ఉత్తరాంధ్రకు వలస వెళ్ళారు, అలాగే కోస్తాంధ్ర నుంచి తెలంగాణకు వలస వెళ్ళారు. అక్కడ ఇక్కడ కోస్తా వాళ్ళే డామినేట్ చేశారు. కానీ అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర ఎప్పటి నుంచో అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నాయి. ప్రధానంగా అభివృద్ధికి నోచుకోకపోవటానికి ఒక రెండు మూడు రీజన్స్ మనం చెప్పుకుందాం. ముందుగా రాయలసీమ చెప్పుకుంటే రాయలసీమలో అభివృద్ధికి నోచుకోకపోవటానికి ప్రధానమైన రీజను అక్కడ వ్యవసాయ యోగ్యమైన భూమి లేకపోవటం, నీటి లభ్యత తక్కువ ఉండటం మనం అనేది ఒక ప్రధానమైన కారణం అయితే, రెండవది అక్కడ ఫ్యాక్షనిజం గతం నుంచి చాలా కాలంగా ఉండడంతో అభివృద్ధికి దూరంగా ఉందని చెప్పాలి. దానికి తోడు రాజకీయ శూన్యత. వాస్తవానికి అక్కడి నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇవాల్టికి రాయలసీమ అభివృద్ధికి దూరంగా ఉందంటే పొలిటికల్గా నిర్లక్ష్యం చేయబడిందని చెప్పాలి. అంటే ఒక మూడు రీజన్స్ చెప్పాం. కానీ ఉత్తరాంధ్ర అభివృద్ధికి నోచుకోకపోవటానికి, దూరంగా ఉండటానికి రీజన్ ఏంటి? ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలంటే కేవలం రాజకీయంగా నిర్లక్ష్యం చేయబడ్డమే, ఇంకేం లేవు అక్కడ. ఉత్తరాంధ్ర సస్యశ్యామలంగా ఉంటుంది, దాదాపు అక్కడ నీటి లభ్యత ఉంది, వ్యవసాయ యోగ్యమైన భూమి ఉంది, వ్యవసాయ ఆధారంగా డెబ్బై శాతం మంది ప్రజలు అక్కడ జీవిస్తూ ఉన్నారు. కానీ ఇవాళకి ఉత్తరాంధ్ర వెనుకబడ్డానికి రీజన్ ఏంటంటే పొలిటికల్గా నిర్లక్ష్యం చేయబడ్డం. దీనికి రీజన్ వలస పాలకులు కూడా. ఎప్పుడు చూసినా వలస పాలకులు అక్కడ కనబడుతూ ఉంటారు ఉత్తరాంధ్రలో, వాళ్లే శాసిస్తూ ఉంటారు ఉత్తరాంధ్రని. స్థానికంగా రెండు మూడు కుటుంబాలు బలమైన కుటుంబాలు ఉన్నా కానీ వాళ్ళ గురించి వాళ్ళు, వాళ్ళ పదవులు, వాళ్ళ సంపాదన, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం, వాళ్ళ అధికారం గురించి వాళ్ళు పాకులాడడం తప్ప ఉత్తరాంధ్ర గురించి వాళ్ళు నిజాయితీతో, నిబద్ధతతో పనిచేసిన సందర్భాలు లేవని చెప్పాలి. సో ఉత్తరాంధ్ర నుంచి ఇప్పటికి ఇంకొక సమస్య, వలసవాదులు ఉత్తరాంధ్రని వాళ్ళకి కూడా కబళిస్తూ ఉన్నారు. వాళ్ళదే రాజ్యం. ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర వెనుకబాటు గురైంది కాబట్టి అక్కడ విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని చెప్పిన తర్వాత ఇవాళకి కూడా ఈ ఐదేళ్లకు కూడా ఉత్తరాంధ్రలో వలసలు పెరుగుతూనే ఉన్నాయి. కారణం ఈ ప్రభుత్వం వచ్చాక మరింత దారుణంగా తయారైంది పరిస్థితి అని చెప్పాలి.
ఇక ఉత్తరాంధ్రలో పది లక్ష ముప్పై లక్షల మంది వలస వెళ్ళిపోయారండి. ఇరవై మూడు నియోజకవర్గాలు ఉండేవి గతంలో. అంటే ముఖ్యంగా ఇటు శ్రీకాకుళం, విజయనగరం, కాస్తో కూస్తో విశాఖపట్నం ఎంతో కొంత డెవలప్ అయిందనుకోవాలి. కానీ విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఇరవై మూడు నియోజకవర్గాలు ఉంటే ఇవాళ పది నియోజకవర్గాలకు కుచించుకుపోయిందంటే అర్థం ఏంటి? ముప్పై లక్షల మంది వలస వెళ్ళిపోయారు. వలస వెళ్ళిపోవడానికి కారణం ఎవరు? అక్కడ రాజకీయ నాయకులే. ప్రధానంగా రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్లనే అక్కడ ముప్పై లక్షల మంది వలస వెళ్ళిపోయారు. మనం సహ సహజంగా మనం ఈ భవన నిర్మాణంలోనూ లేకపోతే మరే రంగంలోనూ ఉంటే కనుక మనకి శ్రీకాకుళం లేబర్ అని కనపడతారు, అటువైపు పాలమూరు లేబర్ అని కూడా కనపడతారు. అంటే మహబూబ్ నగర్ జిల్లా, శ్రీకాకుళం నుంచి విజయనగరం నుంచి లేబర్గా ప్రతి ప్రాంతానికి, దుబాయ్కి, ఖతార్కి ఇలాంటి చోట్లకు కూడా వలస వెళ్ళి అక్కడ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. ఇంత దుస్థితికి రీజన్ ఏంటండి? పది లక్షల ఎకరాలు ఉంటే విజయనగరంలో ఆరు లక్షల ఎకరాలే ప్రస్తుతం సాగు చేస్తున్నారు. సో ఈ దుస్థితి నుంచి బయటకు రావాలంటే రైతు బాగుపడాలి. ఈ కాన్సెప్ట్ తీసుకున్నారు పల్సస్ గ్రూప్ అధినేత డాక్టర్ గేదెల శ్రీనుబాబు గారు. ప్రభుత్వాలు మిన్నకుండిపోయాయి, ప్రభుత్వాలు చేష్టలుడిగి కూర్చున్నాయి. ఉదాహరణకు గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, ఉద్దానం సమస్యను ఎన్నో దశాబ్దాలకు ఉద్దానం సమస్య ఉంటే ఒక్కళ్ళు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏ పదవి లేని pawan kalyan అనే వ్యక్తి వచ్చి అక్కడ టచ్ చేసి ఆ సమస్యను ప్రపంచానికి చూపించి దాని మీద ఇంటర్నేషనల్ లెవెల్లో రీసెర్చ్ చేయించేంత వరకు కూడా ఉద్దానం సమస్యకు ఒక పరిష్కారం అంటూ లేకపోయింది. అంత దారుణమైన పరిస్థితి. ఇవాళ మళ్ళీ గేదెల శ్రీనుబాబు రైతుల స్థితిగతులను మార్చడానికి మళ్ళీ వచ్చాను అని చెప్పి ఇవాళ రైతు సదస్సు పెట్టారు. ఈ రైతు సదస్సుకు విజయనగరంలో పదివేల మంది రైతులు వచ్చారంటే అర్థం ఏంటి? రైతులు ఎంత ఆవేదనలో ఉంటే పదివేల మంది వస్తారండి. తరలించిన వాళ్ళు కాదు, స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఒక పరిష్కారం దొరుకుతుందని అక్కడికి వచ్చిన వాళ్ళు. తమ బిడ్డలు రైతు కూలీలుగా మారద్దు, వలస పోవద్దు అంటే ఏం చేయాలో ఒక పరిష్కారం దొరుకుతుంది అని వచ్చిన వాళ్ళు. ఏ ప్రభుత్వాలు ఏమైపోయాయి? ప్రభుత్వాలు చేష్టలుడిగి అసలు అచేతనంగా మారిపోయాయి. ఈ పరిస్థితుల్లో ఒక స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్న ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి రైతు సదస్సు నిర్వహిద్దాం, రైతుల కోసం నేనున్నాను అంటూ అక్కడికి వెళితే పదివేల మంది రైతులు పొలోమంటూ అక్కడికి వెళ్ళారంటే ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి. ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, గతంలో ఉన్న ప్రభుత్వం కూడా ఫెయిల్ అయినట్టే. ఏదేమైనా ఎస్పెషల్లీ ఉత్తరాంధ్రను అభివృద్ధి చేస్తామన్న జగన్మోహన్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయ్యారు.
ఇక్కడ మనం ప్రధానంగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అంటే నేను ఇక్కడ ఒక పాత సంఘటన ఒకటి గుర్తు చేస్తా. పంతొమ్మిది వందల అరవైలో భారతదేశంలో క్షామం వచ్చింది, కరువు కాటకాలు వచ్చాయి, పంటలు సరిగా పండట్ల, ఆహారం లేదు. ఆ పరిస్థితుల్లో డాక్టర్ స్వామినాథన్ ఒక వ్యవసాయ శాస్త్రవేత్త, ఆయన ఒక హరిత విప్లవాన్ని మన దేశంలో తీసుకొచ్చారు. నార్మన్ బోర్లాంగ్ అని ఒక నోబెల్ బహుమతి గ్రహీత పంతొమ్మిది వందల నలభై ఐదులో మెక్సికోకి ఇలాంటి పరిస్థితి వస్తే అక్కడ ఒక గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చారు. ఆయన సలహాలు సూచనల మేరకు ఇక్కడ స్వామినాథన్ భారతదేశ హరిత విప్లవ పితామహుడుగా మారారు. ఆయన సుబ్రహ్మణ్యం అనే ఆ రోజున్న వ్యవసాయ శాఖ మంత్రి, వీళ్ళిద్దరి సారథ్యంలో హరిత విప్లవం వచ్చి భారతదేశం మళ్ళీ సస్యశ్యామలంగా మారింది. పదకొండు టన్నులు పండుతున్న ఒక ఎకరాకు పదకొండు టన్నులు పండుతున్న చోట డెబ్బై టన్నుల గోధుమలు పండించారు. అంటే ఎంత గొప్ప మార్పు వచ్చింది అంటే హరిత విప్లవం ద్వారా ఆ రోజున్న పరిస్థితి నుంచి మళ్ళీ దేశం సస్యశ్యామలమైంది. కానీ ఇవాళ మళ్ళీ మరో హరిత విప్లవం అవసరం అని ప్రస్తుత పరిస్థితులు చెప్తూ ఉన్నాయి. ఎప్పటికి ఉత్తరాంధ్ర ఇలానే వెనకబడి ఉంటే, ఎప్పటికి రాయలసీమ ఇలానే వెనకబడి ఉంటే రేపు ప్రజలు మళ్ళీ ఇక్కడి నుంచి రాష్ట్రాలకు వలసగా, దేశాలకు వలస బాట పట్టాల్సి వస్తుంది. ఒక రైతుకు పది ఎకరాలు ఉన్న రైతు కూడా రై వ్యవసాయం గిట్టుబాటు కాక కాక వాళ్ళ నెక్స్ట్ తరం వచ్చేటప్పటికి వాళ్ళ కొడుకు రైతు కూలీగా మారిపోతున్నాడు. ఈ దుస్థితిని మార్చాల్సిన అవసరం ఉంది అంటే రైతు సదస్సు ద్వారానే, రైతులు బాగుపడటం ద్వారానే అనేది ప్రధానంగా శ్రీనుబాబు గారు చెబుతున్న సిద్ధాంతం. వాస్తవానికి మరో హరిత విప్లవం అవసరం ఉంది అంటున్నారు ఆయన. మరొక్కసారి రైతులు తమ తమ ఉత్పత్తులను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మనం వరే వేస్తామా? వరికి గిట్టుబాటు ధర ఉన్నా లేకపోయినా వరేనా మనకు తెలిసింది, వరి కాదు, మనం ఒక వాణిజ్య పంటల వైపు మొగ్గు చూపాలి అని చెప్తా ఉన్నారు. వాణిజ్య పంటల వైపు మొగ్గు చూపడం ద్వారా గిట్టుబాటు ధర కోసం మనం ఎదురు చూడడం కాదు, మనం ధరను నిర్ణయిద్దాం, మన పంటను ఎక్స్పోర్ట్ చేసుకుందాం, తద్వారా గిట్టుబాటు ధర కాదు కదా దానికి మించిన ఆదాయాన్ని మనం సంపాదిద్దాం. ప్రతి ప్రొడక్టుకు ఒక ధర నిర్ణయించుకునే శక్తి ఆ ఉత్పత్తిదారుడికి ఉంటుంది. పది శాతం లాభం వేసుకుంటాడా, ఇరవై శాతం లాభం వేసుకుంటాడా, ముప్పై శాతం లాభం వేసుకుంటాడా? కానీ వ్యవసాయదారుడికి మాత్రమే ప్రకృతి విపత్తులు వచ్చినా ఎలాంటి పరిస్థితులు వచ్చినా ముందు దెబ్బతినేది వ్యవసాయదారుడు, రైతు. ఆ రైతు మాత్రం తన ఉత్పత్తిని ఆ తన ఉత్పత్తికి ధరను తాను నిర్ణయించుకునే పరిస్థితిలో ఉండడు. ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో వ్యవసాయం చేయమంటే ఎవరు చేస్తారు? వ్యవసాయ భూములన్నీ రియల్ ఎస్టేట్ భూములుగా మారిపోతున్నాయి. ఆ తర్వాత తిండి గింజలు ఎవరు పండిస్తారు? కాబట్టి రైతు బాగుంటే ఆయన మీద ఆధారపడి రైతు సంపద సృష్టిస్తే ఆయన మీద ఆధారపడిన అనేక కుల వృత్తుల వాళ్ళు హ్యాపీగా ఉంటారు. రైతు బాగుంటే ఇతర కుల వృత్తుల వాళ్ళు బాగుంటారు, వాళ్ళు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే ఆ జిల్లా బాగుంటుంది, ఆ జిల్లా బాగుంటే రాష్ట్రం, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. ఇదే ఫార్ములాను గేదెల శ్రీనుబాబు గారు అనుసరిస్తున్నారు. పదివేల మంది రైతులు రైతు సదస్సుకు వచ్చారు. అక్కడి నుంచి వాళ్ళు ప్రతి మండలంలో కూడా ఏం పంటలు వేస్తున్నారు, ఎలాంటి పంటలు, వాటి దిగుబడి ఏంటి, వాటికి గిట్టుబాటు ధర ఏంటి, మార్చాలా ఆ పంటని, లేకపోతే కొత్త ఏ టెక్నాలజీ కూడా వచ్చింది కదా, టెక్నాలజీని ఉపయోగించాలా, ఏం చేస్తే పంట రాబడి పెరుగుతుంది, తద్వారా రైతు సంపద సృష్టించగలుగుతాడు. రైతే వెన్నెముక కదండి. మన భారతదేశంలో అరవై శాతం మంది రైతు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో డెబ్బై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి మూడు నాలుగు కుటుంబాల స్వలాభం కోసం ముప్పై లక్షల మంది వలస వెళ్ళిపోయిన ఉత్తరాంధ్రను బాగు చేయటం రైతు ద్వారానే సాధ్యమవుతుంది. రైతు స్ట్రాంగ్గా ఉంటే, తన కాళ్ళ మీద తాను నిలబడగలిగే ఒక పరిస్థితి ఉంటే ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతున్న కాన్సెప్ట్లో డాక్టర్ శ్రీనుబాబు గారు, గేదెల శ్రీనుబాబు గారు ఒక అద్భుతమైన ఒక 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 మిషన్కి శ్రీకారం చుట్టారు. ఈ ప్రభుత్వాలన్నీ శ్రీనుబాబు లాంటి వారికి వెన్నుదన్నుగా నిలవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు చేయాల్సిన పనిని ఒక వ్యక్తి చేస్తూ ఉంటే ప్రభుత్వాలకు సిగ్గుపోతుంది. ఇలాంటి పనిని ప్రభుత్వాలు చేయాల్సింది ఒక వ్యక్తి చేస్తున్నందుకు ఆయన్ని అభినందించి ఆయన కోసం బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఒక అడుగు ముందుకేసి రేపు పొద్దున ఉత్తరాంధ్ర బాగు చేయాలంటే ఏం చేయాలి, ఎజెండా రూపొందించేటప్పుడు, మేనిఫెస్టో రూపొందించేటప్పుడు గేదెల శ్రీనుబాబు గారి సలహాలు సూచనలు తీసుకుని ఆయన స్టడీ అద్భుతంగా స్టడీ చేశాడు. ఆయన ఒక దశాబ్దాల కాలంగా ఆయన ఇదే స్టడీలో ఉన్నాడు. ఉత్తరాంధ్ర బాగుపడాలంటే ఏం చేయాలి, ఇదే అప్లికబుల్ రాయలసీమకు కూడా ఇదే అప్లికబుల్ అవుతుంది. వీటన్నిటిని ఏం చేయాలి, ఇవన్నీ తీసుకొచ్చి మేనిఫెస్టోలో పెట్టుకోగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వాలు, ఒక వ్యక్తి చేయగలిగినప్పుడు ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ఈ రకంగా ప్రభుత్వాలకు కనువిప్పు కలగాలి. ముఖ్యంగా ఇలాంటి ఒక మంచి ప్రయత్నం చేసినందుకు ఊరికే రైతులు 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 అని చెప్పుకొని ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే రైతు భరోసా సంతృప్తినిచ్చుంటే ఇవాళ పదివేల మంది రైతులు శ్రీనుబాబు గారి సదస్సుకు వచ్చి ఉండేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న అమ్మఒడి సంతృప్తి పరిచుంటే ఇవాళ పదివేల మంది వచ్చి ఉండేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న చేయూత సంతృప్తి పరిచుంటే ఇవాళ అంతమంది వచ్చి ఉండేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలు వాళ్ళను సంతృప్తి పరిచి వాళ్ళ జీవితాలు బాగుంటే ఇంతమంది గేదెల శ్రీనుబాబు గారి రైతు సదస్సుకు వచ్చి ఉండేవారు కాదు. కాబట్టి ఇలాంటి సదస్సుల ద్వారా శ్రీనుబాబు గారు మరింత సమాజానికి మంచి చేయాలని, అలాగే శ్రీనుబాబు గారు ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని తలకెత్తుకున్నందుకు, స్వచ్ఛందంగా ఎటువంటి స్వలాభేపేక్ష లేకుండా ఆయన తలకెత్తుకున్నందుకు ఆయనకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం.